హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips తో అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి చూడండి, ఈ విధంగా ఎప్పుడైనా పొరపాటున ఆయిల్ చిందిపోయినప్పుడు అది మనము క్లీన్ చేసుకోవాలి అంటే మనకు చాలా కష్టంగా ఉంటుంది కదండి. ఎంత మనము క్లీన్ చేసినా ఈ విధంగా ఫ్లోర్ మీద ఆయిల్ పడింది అనుకోండి, అది మనకి నీట్గానే క్లీన్ అవ్వదన్నమాట. జిటి జిటిగా అలాగే ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడా కూడా ఆయిల్ మరకలే లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఏవైనా పిండిలు ఉంటాయనుకోండి, అది పురుగు పట్టిపోయి మనం వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలాంటి పిండిలు పడేయకుండా ఈ విధంగా ఆయిల్ చిందిపోయినప్పుడు క్లీన్ చేసుకోవటానికి పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఎక్కడెక్కడైతే ఆయిల్ పడిందో ఆ ఆయిల్ పైన ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పొడి పిండిని చల్లేసుకొని రుద్దేసుకున్నామనుకోండి, ఆయిల్ని ఈ పిండి బాగా అబ్జర్వ్ చేసేసుకొని నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే చిందిపోయిందండి. పొరపాటున ఆయిల్ బౌల్ అయితే కింద పడిపోయిందనమాట. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఒక్కసారి క్లీన్ చేసుకున్నాం కదండి, మరొకసారి ఈ విధంగా పొడి పిండిని వేసేసుకొని నీట్గా ఫ్లోర్ అంతా ఈ విధంగా ఆయిల్ ఎక్కడెక్కడైతే ఉందో ఆ ఆయిల్ ఉన్న చోట ఈ విధంగా బాగా రుద్దేసుకున్నాం అనుకోండి, మనకు ఆయిల్ మరకలు అనేవి లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్లౌజ్ పీసెస్ అయితే అందరి ఇళ్ళలోనూ ఉంటాయి కదండి. మనకి ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు ఇలాంటి బ్లౌజ్ పీసెస్ అయితే ఇస్తూ ఉంటారు కదండి. ఇవైతే మనం పక్కన పడేస్తూ ఉంటామన్నమాట. వీటిని ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ పీస్కున్న కవర్ అయితే ఈ విధంగా తీసేసుకొని రిమోట్స్ అయితే ఉంటాయి కదండి, ఆ టీవీ కానివ్వండి, ఫ్యాను కానివ్వండి, అలా నేనైతే టీవీ రిమోట్ తీసుకున్నానండి. తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ కవర్ని సెట్ చేసుకొని వైట్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి రిమోట్ కింద పడ్డా కూడా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అలాగే మనం ఈ రిమోట్ని యూజ్ చేసేటప్పుడు ఈ బటన్స్కి పైన నెంబర్స్ ఉన్నాయి కదండి, అవి కవర్ లేదు అనుకోండి, రిమూవ్ అయిపోయి మనకి ఓన్లీ బటన్స్ మాత్రమే ఉంటాయన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఫేర్ అండ్ లవ్లీ తీసుకున్నానండి. ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీని అయితే తీసేసుకొని ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మన ఫేస్ మీద బాగా అప్లై చేసుకొని ఈ విధంగా ఒక 5 మినిట్స్ పాటు బాగా మర్దన చేసుకోవాలి.
ఈ విధంగా ఫేస్కి మొత్తం అప్లై చేసేసుకొని ఫుల్ డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్లో వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫేస్లో మంచి గ్లో అయితే వస్తుందన్నమాట. సేమ్ మనము గోల్డెన్ ఫేషియల్ చేయించుకున్నప్పుడు ఫేస్లో ఎలాగైతే గ్లో వస్తుందో సేమ్ అదే విధంగా వస్తుందన్నమాట. వాష్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత డిఫరెన్స్ అయితే అనిపిస్తుందో. మనకి ఎటువంటి ఫేషియల్ అవసరం లేదు, ఎటువంటి క్రీమ్స్ అవసరం లేదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఫేస్లో మంచి గ్లో అయితే వస్తుంది. మనకి స్కిన్ కూడా స్మూత్గా చాలా బాగా అనిపిస్తుందండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఖాళీ బాటిల్ని యూస్ చేసి చక్కగా మన దగ్గర ఉన్న మట్టి గాజులన్నీ సర్దుకుని ఒక అద్భుతమైన చిట్కా అండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బాటిల్ పై భాగాన మనకి బాగా షార్ప్గా ఉంటుంది కదండి. బ్యాంగిల్స్ పెట్టేటప్పుడు తీసేటప్పుడు మన చేతికి కోసుకోకుండా ఉండాలి అంటే ఈ విధంగా టేప్ చుట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత గాజుల్ని ఎలా సర్దుకోవాలి అనేది అయితే చూసేద్దాం. మనం తీసుకున్న ఈ మొంటి గాజుల్ని ఒక్కొక్క డజన్గా తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సర్దుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనం ఈ గాజుల్ని పెట్టుకోవటానికి కూడా ఈజీగా ఉందన్నమాట. ఈ విధంగా మీ దగ్గర ఎన్ని గాజులు అయితే ఉన్నాయో అన్ని గాజుల్ని నీట్గా సర్దేసుకోవడమే. ఒక్క బాటిల్లో ఎన్ని డజన్ల గాజులు అయితే సర్దుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్నామనుకోండి, ఒక్క బాటిల్లోనే 5 నుండి 6 డజన్ల గాజుల్ని ఈజీగా పెట్టుకోవచ్చు. ఒక్క బాటిల్లో 6-7 డజన్ల దాకా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఇలాంటివి ఒక 2-3 బాటిల్ని రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, మన ఇంట్లో ఉన్న మొంటి గాజులన్నింటినీ చక్కగా సర్దేసుకోవచ్చు. ఎగ్గు కీమా మసాలా ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ రెసిపీ చేసుకోవటానికి నేనైతే ఇక్కడ ఎగ్స్ని ముందే ఉడికించి పెట్టుకున్నాను. ఈ విధంగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని ఈ విధంగా తురుముకోవాలన్నమాట. ఎప్పుడు చేసుకునే ఈ ఎగ్ కర్రీ, ఎగ్ రైసే కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎగ్స్ అన్నీ ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2-3 స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసేసుకొని, జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని, అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని వీటన్నింటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ టమోటా ముక్కలు, ఆనియన్స్ అంతా బాగా మగ్గేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా వేయించుకోవాలి. చూడండి, టమాటోలు కాస్త మగ్గించుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. టమోటా ముక్కలు బాగా మెత్తపడేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ అయితే వేస్తున్నానండి. వేసేసుకొని వీటన్నింటిని బాగా వేయించుకోవాలి. మసాలాలంతా ఈ విధంగా బాగా వేయించుకోవాలన్నమాట.
ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇందులో పావు గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఇదంతా బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనం ముందే తురిమి పెట్టుకున్న ఈ ఎగ్ తురుమును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొద్దిగా వేసేసుకొని కొద్దిగా కరివేపాకును వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువ ఫ్రెష్ చేస్తూ కలపకూడదండి. మనం లైట్గా అలా మసాలాలంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోనే ఫైనల్గా కొద్దిగా నిమ్మరసము, ఒక స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, ఎగ్ కీమా మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా వేడి వేడిగా సర్వ్ చేసుకొని చపాతీతో కానివ్వండి, రైస్తో కానివ్వండి, పుల్కా దేంట్లోకైనా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఎగ్ కీమా మసాలా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.